రేపే అతిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అని కూడా అంటారు. మనకు బుధవారంతో కూడా కూడుకొని వస్తుంది కాబట్టి ఈ అమావాస్య ఎంతో శక్తివంతమైనదిగా మనం పరిగణించవచ్చు. ఈ రోజున మీరు ఆవాలతోటి రహస్యంగా ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే మీకున్నటువంటి కష్టాలు, దరిద్ర బాధలు, జాతక దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు ఆర్థికంగా బాగా కలిసి రావటానికి, అలాగే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి నరదిష్టి దోషాలను తీసేయటానికి, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు ఉండటానికి ఈ ఆవాల పరిహారం అనేది ఈ అమావాస్య రోజున అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు అమావాస్య. ఈ అమావాస్య ఏంటంటే చాలా శక్తివంతమైనది. బుధవారంతో కూడుకొని రావటం ఇంకొక విశేషం. అందులోనూ ఈ అమావాస్య తర్వాత మనకు ఆషాఢ మాసం కూడా మొదలవుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి రోజున మనకి ఇది కొన్ని సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు. బుధవారం ఏంటంటే మనకు చెడును తీసేసుకోవటానికి, జాతక దోషాలను తొలగించుకోవటానికి, గ్రహాలను మనకు అనుకూలంగా మార్చుకోవటానికి బుధవారం చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. కాబట్టి మీరు బుధవారంతో కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి అలాగే వినాయకుడికి కూడా కలిపి పూజ చేయటం వల్ల మీకు ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఆవాలు అనేవి ఎంతో శక్తివంతమైనవి. ఆవాల్లో మనకు పసుపు ఆవాలు అలాగే నలుపు రంగులో ఉండే ఆవాలు రెండు రకాలుగా ఉంటాయి. అయితే ఈ పరిహారానికి మీరు నల్ల ఆవాలు తీసుకోవటం వలన మనకు నరదిష్టిని తీసేసుకోవటానికి, అలాగే నాలుగు దిక్కుల నుంచి వచ్చే సమస్యలను తీసేసుకోవటానికి ఈ ఆవాలు అనేవి చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. ఈ అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అని కూడా అంటారు. అమావాస్య అంటే పరిహారాలకు పెట్టింది పేరు. అమావాస్య తిథుల్లో చేసేటటువంటి ఏ చిన్న పనికైనా సరే శక్తి అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. మీరు చేసే పూజ అవ్వచ్చు లేదా పరిహారం అవ్వచ్చు, ఇలా ఏది చేసుకున్నా కూడా దానికి కోట్ల రెట్ల ఫలితం అనేది వెంటనే వస్తుందన్నమాట. పరిహారాలకు పెట్టింది పేరు కాబట్టి మనకు పూర్వీకులు అవ్వచ్చు లేదా పెద్దవారు అవ్వచ్చు, ఇప్పటికీ కూడా పెద్ద పెద్ద ఋషులు, మహానుభావులు, యోగులు వీరందరూ కూడా అమావాస్య తిథిలో కొన్ని ప్రత్యేకమైనటువంటి పూజలు, పరిహారాలు చేసి వారికి ఉన్నటువంటి సమస్యను తీసేసుకుంటూ ఉంటారు. అలాగే స్వర్గప్రాప్తి చేసుకుంటూ ఉంటారనమాట. ఎందుకంటే అమావాస్య అంత శక్తివంతమైనది కాబట్టి మనకున్నటువంటి దోషాలను తీసేసుకొని, ముఖ్యంగా ఈ అమావాస్య ఏంటంటే చెడును తీసేసుకొని మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, అలాగే ఆ లక్ష్మీదేవిని మన ఇంటి లోపలికి అడుగు పెట్టుకోవటానికి ఈ అమావాస్య అనేది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. ఇంటి పరంగా చూసినట్లయితే ఎన్నో రకాల సమస్యలండి. కుటుంబంలో చాలా రకాలైనటువంటి గొడవలు ఉంటాయి. ఇంట్లో ఎప్పుడు అంటే ప్రతిరోజు కూడా గొడవలు జరుగుతూనే ఉంటాయి. పిల్లలు మాట వినరు, పెద్దవాళ్ళు మాట వినరు, డబ్బు పరంగా సమస్యలు, ఎంత సంపాదించినా కూడా కలిసి రాకపోవటము, కనీసం సరిగ్గా తినటానికి కూడా ఉండదు, సరైన మంచి బట్టలు కట్టుకోవటానికి కూడా ఉండదు. కొంతమందికి ఉద్యోగాలు లేక చదువుకున్న ఖాళీగా కూర్చుంటూ ఉంటారు, పని లేకుండా ఖాళీగా టైంను వృధా చేస్తూ ఉంటారు. ఇలా ఏంటంటే కొంతమంది కుటుంబంలో అనుకూలత అనేది ఉండదు, సఖ్యత ఉండదు, అర్థం చేసుకోవటాలు అనేవి ఉండవు. భార్యాభర్తలు ఒకరికొకరి మధ్య గౌరవాలు, ప్రేమాభిమానాలు అనేవి చాలా తక్కువగా ఉండి ఆ కుటుంబంలో ఏంటంటే ఎప్పుడూ కూడా గొడవలు జరగటము, వాడుకోవటానికి డబ్బు అనేది సరిపోక అప్పులు చేసుకుంటూ ఉండటము, ఇలా ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారనమాట. అలాంటప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ఆడవారికి మనశ్శాంతి ఉండదు, మగవారికి మనశ్శాంతి ఉండదు. కొంతమందిని చూసినట్లయితే ఇట్లా చూసిన వాళ్ళు అట్లా బాగుపడతా ఉంటారు. కానీ కొంతమందిని చూస్తే ఎంత చేసినా కూడా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది అన్నట్లుగా ఉంటుంది. ఇలా ఏంటంటే మనకి కూడా ఇంటి పరంగా కలిసి రావాలి, ఈ దరిద్రం అంతా పోవాలి, ఈ బాధలు పడలేకపోతున్నామయ్యా తండ్రి అని చెప్పి మనము ఆ దేవుణ్ణి ఎప్పుడూ కూడా పూజ చేసుకుంటూ నమస్కారం చేసుకుంటూ ఉంటాము. మనకు ధనానికి ఆది దేవత లక్ష్మీదేవత కాబట్టి ఆ లక్ష్మీ తల్లి యొక్క అనుగ్రహం కోసము, కరుణా కటాక్షం కోసము, ముఖ్యంగా అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు అనమాట. కాబట్టి ఈ అమావాస్య రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి చక్కగా ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని మీరు తలంటు స్నానం చేసి లక్ష్మీదేవి దగ్గర పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవి దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఎందుకంటే ఈ రోజున సాయంత్రం సంధ్యా సమయంలో భూలోకాన లక్ష్మీదేవి సంచరిస్తుంది అని, అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజుగా ఈ రోజున చేసేటటువంటి పూజ లేదా దీపము ఆ తల్లికి చెందుతుందనమాట. కాబట్టి మనకున్నటువంటి ప్రతి సమస్యను తీసేసుకోవటానికి ఈరోజు ఎంతో గొప్ప రోజు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మీకు ఇంటి పరంగా, అలాగే ఆర్థిక పరంగా, అనారోగ్య పరంగా, సంతానం కొంతమందికి ఉండరండి వివాహమైన, కొంతమందికి వివాహ వయసు దాటిపోతున్నా కూడా వివాహం జరగదు, వివాహం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమందికి ఉద్యోగం చేద్దాము అన్న తపన ఉన్నా కూడా సరైనటువంటి ఉద్యోగం దొరక్క, చేసే పనిలో చేయలేక, ఎక్కువ కష్టం అనేది చేయలేక, ఇలా ఏంటంటే చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. డబ్బు ఎవరికైనా ఊరికినే రాదండి. ఒక రూపాయి సంపాదించాలి అంటే దాని వెనకమాల ఎంతో కష్టం ఉంటుంది. కానీ అదే రూపాయిని ఖర్చు చేయటం ఏంటంటే చాలా సులువు అనమాట. అలాగా మనకేంటంటే ఎంతసేపటికి కష్టంతోటే తెచ్చుకోవాలి అని అంటే ఏది సాధ్యం కాదండి. కష్టంతో పాటుగా మనిషికి కలుసుబాటు అనేది ఉన్నప్పుడు, ఆ లక్ష్మీ అనుగ్రహం ఉన్నప్పుడు మనం జీవితంలో కాస్తో కూస్తో ఎదగటానికి అవకాశం అనేది ఉంటుంది. మనకున్న సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. నాలుగు దిక్కుల నుంచి మూసుకుపోయినటువంటి ధనద్వారాలు తెరుచుకొని మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆవాలు ఏంటంటే ఎంతో శక్తివంతమైనవండి. ఆవాలు మనకి చిన్నవిగా కనిపిస్తాయి, కానీ దాని యొక్క ప్రతిఫలం అనేది ఎంతో గొప్పగా ఉంటుందన్నమాట. ఆవాలు నలుపు రంగులో ఉంటాయి కాబట్టి శని దోషాలను, శనికి సంబంధించినటువంటి సమస్యలను, మన జాతక పరంగా ఉన్నటువంటి శని సమస్యలు, దోషాలు ఉంటాయి కదా, శని గ్రహాల యొక్క అనుకూలతకు, నవగ్రహాల యొక్క అనుకూలతను తెచ్చుకోవటానికి ఈ నల్ల ఆవాలు అనేవి అద్భుతంగా పనిచేస్తాయి అన్నమాట.
ఆవాలు ముఖ్యంగా ఈ గ్రహాలను మనకు అనుకూలంగా మార్చడానికి, జాతక దోషాలను తీసేయటానికి బ్రహ్మాండంగా పనిచేస్తాయి. కాబట్టి దీనికి వచ్చేటప్పటికి మీరు అంటే ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఈ ఆవాలను తీసుకోండి. మీరు పరిహారం చేసేటప్పుడు మాత్రం మాంసాహారం తినకూడదు. అలాగే నలుపు రంగు బట్టలు అనేవి ధరించకూడదు. నియమనిష్టలతో మనం ఏ చిన్న పనైనా పూజ అయినా పరిహారమైన చేసినప్పుడు మనకు ఫలితం అనేది వెంటనే కొన్ని క్షణాల్లోనే రావటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ రోజున ఏంటంటే ఏదైనా దూర ప్రయాణాలు ఏదన్నా ఉన్నా కూడా చేయకూడదు. దూర ప్రయాణాలు అవసరం అనుకుంటే తప్ప దూర ప్రయాణాలు చేయకుండా ఉంటేనే మంచిది. ఇంటి లోపలికి వచ్చేటప్పుడు తప్పనిసరిగా కాళ్ళు చేతులు కడుక్కొని రావాలి. ఎందుకంటే ఈ రోజున ఎంతోమంది దిష్టి తీసేసుకోవటము, రోడ్డు మీద నిమ్మకాయలు వేయటం, ఇట్లా ఏంటంటే చాలా రకాలుగా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి అవన్నీ కూడా తొలగిపోవటానికి శుభ్రంగా కాళ్ళు కడుక్కొని లోపలికి రండి. అలాగే ఈరోజు అమావాస్య కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు పెద్దలు అందరూ కూడా కాస్తంత రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోండి. అలా చేయటం వలన మంచి జరుగుతుంది. మీ యొక్క ఎడమ కాలు కూడా నల్లదారం కట్టుకోండి. అలా చేయటం వలన కూడా నరదిష్టి అనేది తొలగిపోతుందన్నమాట. శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ ఆవాలకు శనిదేవునికి చాలా దగ్గర సంబంధం ఉందండి. ఆవాలు ఏంటంటే ఎంతో శక్తివంతంగా ఉపయోగపడతాయి. అందులో మనకు బుధవారంతో కలిసి రావటం ఇంకా గొప్ప విశేషంగా చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ ఆవాల పరిహారం అనేది ఎంతో అద్భుతంగా సిద్ధిస్తుంది. ఈ ఆవాల పరిహారం వచ్చేటప్పటికి ఏంటంటే మీరు ఒక గాజు బౌల్ కానీ లేకపోతే ఒక మట్టి ప్రమిద కానీ ఈ రెండిట్లో ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ ముందు వీడియోలో చూపిస్తామండి. అట్లా మీరు చూపించినట్లుగా ఎన్ని ఒక గుప్పెడకు తక్కువగా ఎంత ఒక 5 రూపాయలు లేదా 10 రూపాయల ఆవాలను తీసేసుకోండి. అలా తీసుకున్న తర్వాత ఆ గాజు బౌల్లో పోసేసేయండి. పోసిన తర్వాత మీరేం చేస్తారంటే మనకి బొగ్గు ముక్కలు ఉంటాయండి. పల్లెటూరుల్లో అయితే పొయ్యిలు ఉంటాయి కాబట్టి ప్రతి ఇంటింటికి ఉంటాయి. ఇక్కడ మీకు సిటీస్లో అందుబాటులో లేకపోతే ఐరన్ బాక్స్ అంటే ఇస్త్రీలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర అడిగినా కూడా 2 బొగ్గు ముక్కలు ఇస్తారు. అయితే ఊరకనే తెచ్చుకోకూడదు కాబట్టి వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చి తీసుకొచ్చుకోండి. అలా చేయటం వలన వాళ్ళ దరిద్రం అనేది మనకు రాకుండా ఉంటుందన్నమాట. లేదా పొయ్యిల్లో దొరికితే చక్కగా మీరు పొయ్యిల్లోనైనా తీసేసుకోవచ్చు. అలాగా ఈ బొగ్గు ముక్కలు 2 లేదా 3 ముక్కలు తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద 2 ఇనప శీలలు అంటే మేకులు ఉంటాయి కదా, ఆ మేకులను కూడా పెట్టండి. అలాగే ఒక చిటికెడంత కుంకుమ కూడా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ బౌల్ని ప్రతి గది గదిలో కూడా తిప్పాలి. ఇవే ఎందుకు వేసుకోవాలనే సందేహం రావచ్చు. కుంకుమ నరదిష్టి తీసేయటానికి, బొగ్గులు ఏంటంటే నలుపు రంగులో ఉంటాయి. శనీశ్వరం యొక్క అనుగ్రహం కోసము నరదిష్టిని తీసేయటానికి, అలాగే దరిద్ర బాధలన్నింటినీ కూడా తొలగించుకోవటానికి ఈ బొగ్గు అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. ఇక ఈ మేకులు అంటే ఇనప శీలలు ఉంటాయి కదా, ఇవేంటంటే ఇవి కూడా ఇనుము అంటే ఏంటి, మనము కొన్ని రోజుల్లో అంటే ఈ అమావాస్య రోజుల్లో ప్రత్యేకంగా ఇనప వస్తువులు, చీపుర్లు ఇలాంటివి తెచ్చుకోకూడదు. మీ ఇంట్లో ఆల్రెడీ ఉంటాయి కదా ఏదన్నా మేకులు అలాంటివి, వాటితో ఈ పరిహారం చేయాలి. అంతేగాని ఈ రోజున కొనుక్కొచ్చుకోవద్దు పొరపాటును కూడా.
ఈ ఇనుము కూడా ఏంటంటే మనం ఇలా ఈ రూపంలో ఏంటంటే చేయటం వలన ఇంటి పరంగా ఉన్నటువంటి దరిద్రం అనేది పోతుందన్నమాట. ఇనప వస్తువులతో మనం పరిహారం చేసినప్పుడు మనకున్నటువంటి చెడు అనేది ఫాస్ట్గా తొలగిపోతుందన్నమాట. కాబట్టి ఇనపశీల ఒకటైనా పర్వాలా లేదా రెండైనా పర్వాలా అలా తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీకున్నటువంటి సంకల్పం చెప్పుకుంటా ప్రతి గది గదిలో కూడా తిప్పండి. అంటే అప్పులు తీరిపోవాలన్నా, ఇంటి పరంగా బాగా కలిసి రావాలన్నా, సంపాదించుకోవాలని ఇలా ఉంటుంది కదా. అలా ప్రతి గది గదిలో కూడా వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో ఇట్లా ఈ బౌల్ను తిప్పేసేసేయండి. ఇక తిప్పేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఈ బౌల్ని మీ వంటగదిలో ఈశాన్యం దిక్కులో ఈ బౌల్ను ఉంచేసేసేయాలి. ఎందుకంటే ఈశాన్యం దిక్కున మనకేంటంటే శివుడి స్థానంగా చెప్పుకుంటూ ఉంటారు. అందులో వంటగదిలో ఈశాన్యం దిక్కున ఏంటంటే చాలా శక్తివంతంగా ఉంటుందన్నమాట. మనం వంటగదిలో ఈశాన్యం దిక్కున ఇలా పెట్టడం వలన మనకి ఇంటి పరంగా ఆల్రెడీ తిప్పాము, అలా సగం చెడు వచ్చేస్తుంది. అలాగే ఇంటికి సంబంధించిన ఇంకా ఏదన్నా దోషాలు ఉన్నా కూడా మొత్తాన్ని ఇంటి బయట అలాగే ఇంటి లోపల ఉన్నటువంటి చెడును మొత్తాన్ని కూడా గ్రహించేయటానికి ఈ మనం ఇంటి లోపల ఈ వంటగదిలో ఉన్నటువంటి ఈశాన్యం దిక్కున పెట్టడం వలన ఈ బౌల్ అనేది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఆ రేత్రంతా అలా ఉంచేసేసి మీరు మామూలుగా పడుకోండి. ఈ పరిహారం మాత్రం మీరు సాయంత్రం పూట చేసుకోండి, అప్పుడు మీకు మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇక తర్వాత రోజున ఉదయం లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ ఇనుప మేకులను మాత్రం ఏదన్నా ఒక కవర్లో కట్టేసేసి డస్ట్బిన్లో పడేసేసేయండి. ఇక మిగిలినవి మాత్రం పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని చోట కానీ పడేసేసేయండి. లోపలికి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని రండి. ఇలా చేయటం వలన ఏంటంటే ఇంటి పరంగా ఉన్నటువంటి నరదృష్టి, అలాగే మనకున్నటువంటి దరిద్రం ఏదైతే పట్టి పీడిస్తుందో అలాంటి చెడు నకారాత్మక శక్తులు ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి ఆర్థిక సమస్యలన్నీ కూడా తీరి మనకు అప్పులు ఏదన్నా ఉన్నా కూడా తీరి మనకు బాగా కలిసి రావటానికి, పట్టిందల్లా బంగారంగా మారటానికి, తిరుగులేని రాజయోగం పట్టడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. ఇది చాలా సింపుల్, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే నియమనిష్టలతో చేసుకోవాలన్నమాట. ఇలా చేసి చూడండి, మీకు వెంటనే కొన్ని క్షణాల్లోనే మార్పులు చేర్పులు అనేవి అర్థమవుతాయన్నమాట. అమావాస్యకు సరిసమానమైనది ఆవాల పరిహారం కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దు. తప్పనిసరిగా ఈ పరిహారం అనేది ఆచరించండి. తర్వాత అదృష్టాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలాగే ఇంటికి ఆవు వచ్చినప్పుడు ఆవుకు కూడా కాస్తంత పచ్చిగడ్డిని తినిపించడము, లేకపోతే మీకు ఏదన్నా అరటిపండు అవ్వచ్చు లేదా బెల్లం అవ్వచ్చు, ఏది అందుబాటులో ఉంటే అది పెట్టండి, లేదన్నా కూరగాయలైనా పెట్టొచ్చు. అలా పెట్టేసేసి కాస్త నీటిని కూడా పెట్టండి. ఎందుకంటే ఆవు మనకు ముక్కోటి దేవతలు ఉంటా ఉంటారు. ఆవులో గోమాతను మనం పూజ చేసుకుంటూ ఉంటాము. అలాగే ఇంట్లో కూడా తప్పనిసరిగా లక్ష్మీదేవి దగ్గర పూజ చేయటం మర్చిపోవద్దు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది, మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది, అదృష్టం మీకు పడుతుంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. అర్థమైంది కదండి రేపు ఆవాలతో ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. కామెంట్ బాక్స్లో ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన ఆ తల్లి యొక్క అనుగ్రహం మీకు ఎప్పుడూ కూడా ఉంటుంది. నమస్కారం అండి.